హింసకు గురైన మహిళలకు వన్ స్టాప్ సెంటర్ ద్వారా మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు మిషన్ శక్తి సమీకృత మహిళా సాధికారిత కమిటీ సమావేశాన్ని శుక్రవారం నిర్వహించారు. హింసకు గురైన మహిళలకు వన్ స్టాప్ సెంటర్ ద్వారా సేవలు అందించాలని సూచించారు. సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత 2024 ఆగస్టు 1వ తేదీ నుండి నేటి వరకు 32 కేసులు నమోదైనట్లు తెలిపారు. కౌన్సిలింగ్ అనంతరం వారిని స్వస్థలాలకు పంపిన తర్వాత పర్యవేక్షించాలని కోరారు. వారికి శక్తి యాప్ గురించి అవగాహన కల్పించాలని సూచించారు. అదేవిధంగా బాలికలకు పోక్సో చట్టం గురించి అవగాహన కల్పించాలని కోరారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.